అందరికీ నమస్తే అండి. గత ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అనేక వర్గాలు అనేక రకాలుగా నష్టపోయారు. వైసీపీ నాయకులు కానీ, ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తులు కానీ, ఆ పైన ఉన్నవాళ్ళు కానీ, లేదా వాళ్ళ అండ చూసుకొని కరుడుగట్టిన అనుచరులు కానీ తప్పుల మీద తప్పులు చేశారు. ఆ ఫలితమే, ఆ పర్యవసానమే మొన్న ఎన్నికల్లో కనిపించింది. సరే, దాన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. ఈవీఎంల వల్లనే ఓడిపోయాము, ఈవీఎంల వల్లనే వాళ్ళు గెలిచారు అనే ఒక ట్రాన్స్లో వైసీపీ ఉంది. సరే, అది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు రోజుకో కొత్త విషయం బయటకు వస్తుంది. ఈ ఒకవైపు టీడీపీ ఆఫీసులోను, మరోవైపు జనసేన పార్టీ ఆఫీసులోను ప్రజల నుంచి వినతులు స్వీ స్వీకరిస్తున్నారు. ప్రతిరోజు కూడా ఆ పార్టీ ఆఫీసులో వినతులు స్వీకరిస్తున్నారు. దీనికి వస్తున్న ఫిర్యాదుల్లో కొన్ని కొన్ని కొత్త అంశాలు బయటకు వస్తున్నాయి. అంటే గత వైసీపీ హయాంలో ఇన్ని దారుణాలు జరిగాయా, ఇంత దారుణంగా జరిగిందా అని నోరెళ్ళబెట్టి ఆశ్చర్యకరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. సరే, దానిలో వాస్తవాలు ఏంటి, నిజంగా బాధితులకు న్యాయం జరుగుద్దా లేదా, నిజంగా ఒక తప్పు చేసిన వైసీపీ వాళ్ళకి శిక్ష పడుతుందా లేదా అనే విషయాన్ని కాసేపు పక్కన పెడితే, జరిగిన ఘటనలు తలుచుకుంటేనే మరీ ఇంత చెత్తగా వ్యవహరించారా అనిపిస్తుంది. చూడండి, మాచర్ల నియోజకవర్గంలో చూడండి, నాలుగు వందల సమాధులు తవ్వి శ్మశానం కబ్జా చేసిన పిన్నెల్లి బినామీ అంట బినామీ జగన్ బంధువుని బెదిరించి మహిళ భూమి ఆక్రమణ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రోద్బలంతో కబ్జా కుట్రలు, తెదేపా కేంద్ర కార్యాలయానికి పోటెత్తిన భూబాధితులు, వైకాపా భూబాధితులు. మాచర్లలోని వడ్డెరల శ్మశాన వాటికను వైకాపా మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బినామీ రాయవరపు శంకరమూర్తి కబ్జా చేసి అందులోని నాలుగు వందల సమాధులను తవ్వించారంట. సమాధులను తవ్వించారంట కబ్జా చేసి. అందు ఇదేంటని ప్రశ్నిస్తే వడ్డెరలపై దాడి చేసి అక్రమ కేసులు బనాయించారు. దీనిపై రెవెన్యూ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేదు. మాకు న్యాయం చెయ్యండి అని మాచర్లకు చెందిన బండారు శ్రీనివాసరావు వాపోయారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో శనివారం జరిగిన గ్రీవెన్స్లో వినతిపత్రం అందించారు. అసలు ఆ ఫిర్యాదు చూస్తుంటేనే ఎంత కోపం వస్తుంది కదా చూడండి. అలాగే ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం హెచ్ నిడమానూరు చెదలవాడ గ్రామాల్లో తమకు వారసత్వంగా వచ్చిన స్థలాల్ని నల్లమలుపు కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఆక్రమించారని, మాజీ సీఎం జగన్ తన బంధువుని బెదిరిస్తున్నాడని ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలం జూపూడికి చెందిన సుగుణ అనే మహిళ ఫిర్యాదు చేశారు. తన పొలాన్ని ఆక్రమించిన గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అనుచరులు చంపుతామని బెదిరిస్తున్నారని, ఇప్పటికే వంశీ కార్యాలయానికి పిలిపించి బెదిరించారని కృష్ణా జిల్లా గన్నవరం మండలం తెంపల్లికి చెందిన జొన్నలగడ్డ శివలీల కన్నీరు మున్నీరుగా విలపించారు.
అలాగే ముప్పై అడుగుల మేర మట్టి తవ్వి పొలం జాడ లేకుండా చేశారంట. తన పొలంలోని ఐదు పాయింట్ ఎనిమిది ఒక సెంట్ల భూమిలో ముప్పై అడుగుల మేరకు తవ్వి అక్రమంగా తవ్వి మట్టి తరలించారని, భూమి ఆనవాళ్లు కూడా లేకుండా చేశారని కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లపల్లికి చెందిన పాలడుగు కస్తూరి ఫిర్యాదు చేశారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రోద్బలంతో మాజీ ఎమ్మెల్యే జీవి శ్రీనాథ్ రెడ్డి సోదరుడు జగన్నాథ్ రెడ్డి తన భూమిని కాజేసేందుకు కుట్రలు పన్నుతున్నారని చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం పులిచెర్లకు చెందిన ఓ మహిళ వాపోయారంట. అసలు ఎన్నండి, ఎన్ని తప్పులండి. అయినా అన్నిటికంటే నాకు ఆశ్చర్యం అనిపించింది ఇప్పుడు ఈ భూములు కాజేయడం అదంతా తర్వాత విషయం, శ్మశానాన్ని ఆక్రమించడం ఏంటి, దానిలో ఉన్న సమాధుల్ని తవ్వేయడం ఏంటి, అడిగిన వాళ్ళ మీద ఆ కమ్యూనిటీ వాళ్ళ మీద కేసులు పెట్టించడం ఏంటి, దాన్ని ఏమంటారండి? అసలు ఆ ఆలోచనే రాకూడదు ఎవరికి కూడా. ఎందుకంటే మనం ఎవరైనా సరే దానికోసమే ఉంటాం. సో అటువంటి ఆ ప్లేస్కే వెళ్ళి అంత దారుణమైన కబ్జా చేశారంటే, కబ్జా చేసి అడ్డం వచ్చిన వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టారంటే మరి ఆ రిజల్ట్ రావడంలో ఏమైనా తప్పు ఉందంటారా? అటువంటి నాయకులకు, అటువంటి పార్టీకు ఆ రిజల్ట్ రావడం ఏమైనా తప్పు ఉందా? వీలైతే అంటే వైసీపీ వాళ్ళు ఆ ఈ ఇప్పుడు దీన్ని ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు సమర్థిస్తారు, అందులో ఏమీ కాదు, అది ఉత్తుత్తి ఫిర్యాదు, తప్పుడు ఆరోపణ అంటారు. అలా అనే ముందు ఒకసారి అక్కడికి వెళ్ళి ఆ ప్రాంతానికి వెళ్ళి పరిశీలించండి, నిజంగా జరిగిందా లేదా అని. సో అప్పుడు ఆ పార్టీ మీద ఆ పార్టీ వాళ్ళకే అసభ్యం పడుతుంది, ఏంటి మా పార్టీలో ఇటువంటి నాయకులు ఉన్నారా అని పుడుతుంది, ఖచ్చితంగా పుట్టాలి. ఇప్పుడు ఒక పార్టీ తప్పు చేస్తే అదే పార్టీ వాళ్ళు కూడా ఖండించే సంస్కృతి రావాలి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎవరో అనంతపురం జిల్లాలో ఉన్న నాయకుడు తప్పు చేస్తే తెలుగుదేశం పార్టీలో ఉన్న శ్రీకాకుళం జిల్లా నాయకుడు ఎస్ అక్కడ ఇలా జరిగిందని తెలిసింది, నిజంగా మా పార్టీ వ్యక్తి అలా చేస్తే మాత్రం మేము ఒప్పుకోం అనే రకంగా స్టేట్మెంట్లు ఇవ్వాలి. అలా ఆ పార్టీలు ఇవ్వనివ్వరు, కంట్రోల్ చేస్తారు. దాన్ని పార్టీ సెంట్రల్ ఆఫీస్ నుంచి ఏదో ఒక విధంగా బయట పెట్టడానికో లేదంటే అణిచివేయడానికో ప్రయత్నిస్తారనమాట. అంటే పార్టీల్లో ఉన్న నాయకులు తప్పు చేసినప్పుడు పార్టీల పెద్దలు దాన్ని కప్పిపుచ్చుతారా లేదా బయట పెడతారా లేదా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా అనే దాన్ని బట్టి ప్రజల మీద ప్రజల స్పందన ఉంటుంది. వైసీపీలో ఏంటంటే కల్చరు, మనం అనంతబాబు గారికి సంబంధించి అప్పుడు అప్పుడు ఇప్పుడు తాజాగా వచ్చిన మార్ఫింగ్ వీడియో కాదు, పాత సంఘటన మనకు తెలుసు, అలాగే దువ్వాడ శ్రీనివాస్ గారికి తెలుసు. వాళ్ళని పార్టీ నుంచి పంపించేలా జస్ట్ అనంతబాబు గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు, మళ్ళీ లోపలికి తీసుకున్నారు, మళ్ళీ యాజ్ యూజువల్గా ఆయన ఉన్నారు. అలాగే దువ్వాడ శ్రీనివాస్ గారిని ఎమ్మెల్సీగా తప్పించలే, పార్టీ నుంచి పంపించలే, జస్ట్ ఇన్ఛార్జిగా తప్పించారు, మళ్ళీ తీసుకుంటారు త్వరలో. అంటే ఆ పార్టీలో ఎంత పెద్ద నేరం చేసినా సరే సీరియస్గా రియాక్ట్ అవ్వట్లేదు, పెద్ద యాక్షన్స్ తీసుకోవట్లేదు అని ఒక ధీమా ధైర్యం ఉందన్నమాట వాళ్ళల్లో.